Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ క్యాలీఫ్లవర్ కర్రీ అండి. ఇలా ఎగ్గు వేసుకొని క్యాలీఫ్లవర్ కర్రీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక పెద్ద సైజ్ క్యాలీఫ్లవర్ని తీసుకోవాలండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్న ముక్కలుగా. ఒక రెండు టమాటాలు, రెండు ఎగ్స్, ఒక ఆనియన్ అండి. ఈ విధంగా మనం ఒక గిన్నె తీసుకొని క్యాలీఫ్లవర్ అంతా ఆ గిన్నెలో వేసుకొని వా వాటర్ అంతా మునిగే వరకు పోసుకోవాలండి. పోసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని అది మరలుతున్నప్పుడు మనం దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. నీట్గా అవుతుందండి క్యాలీఫ్లవరు. ఈ విధంగా మనం మరలించుకోవాలి. ఇలా మనకి ఒక్కసారి చూడంగానే చాలా మెత్తగా అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా పక్కన కడుక్కొని తీసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా ఒక బాండి పెట్టుకొని ఒక మూడు పావుల ఆయిల్ పోసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగంత పోపు దినుసులు వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు, ఆనియన్ను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. దాంట్లోకి కొద్దిగంత కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగంత కొత్తిమీరని మనం ఈ విధంగా ఆయిల్లో వేసి ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలండి. ఇంకోవైపు టూ ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మనం ఆయిల్లో ఎగ్గు అనేది వేంపడం వల్ల మనకి స్మెల్ కూడా రాదండి. ఈ విధంగా చేయడం వల్ల మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి కలపకుండా. ఇప్పుడు మళ్ళీ మూత తెరిచి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి బాగా. మనకి ఈ విధంగా ఆయిల్లో ఎగ్స్ వేంపుకోవడం వల్ల స్మెల్ అనేది ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకో టూ మినిట్స్ మూత పెట్టేసుకొని వేంపుకోవాలి. మనకి రెడీ అయిపోయిందండి ఎగ్గు. మనం శుభ్రం చేసుకున్న క్యాలీఫ్లవర్లని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఎగ్గులో బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి ఆయిల్లో. ఈ విధంగా మగ్గిందండి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి.
అలాగే మనం క్యాలీఫ్లవర్ కర్రీలో ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసానండి కారము, ఎందుకంటే ఎగ్గు వేసాను కదా స్మెల్ రాకుండా. ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కర్రీలో పోసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. మనకి బాగా ఉడుకుతుంది కర్రీ కూడా. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా మనకి ఉడికిన తర్వాత మూత తెరిచి చూడంగానే కర్రీ అనేది బాగా దగ్గర దగ్గర పడిందండి. ఈ విధంగా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకొక half teaspoon garam masala powder వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగంత కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా క్యాలీఫ్లవర్ కర్రీని ఎగ్గుతో కలిపి చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారండి. రోటీ చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.